జిల్లా కమ్మర్పల్లి మండల కేంద్రంలోని ఆ, జిల్లా యువజన మరియు క్రీడా శాఖ గ్రీన్ఫీల్డ్ స్టేడియం మినీ స్టేడియంలో ఉన్నాము. మనం అరవై తొమ్మిదవ స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అండర్ సెవెంటీన్ సాఫ్ట్బాల్ రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తున్నారు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీల్లో. ఇప్పుడు మనం ప్రస్తుతము ఆ, మన దగ్గర మండల విద్యాధికారి ఆంధ్రే సార్ ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఒకసారి చెప్పండి సార్.
Thank you sir. అరవై తొమ్మిదవ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారి యొక్క ఆధ్వర్యంలో, జిల్లా విద్యాశాఖ అధికారి అశోక్ గారి యొక్క అధ్యక్షతన, అదేవిధంగా ఆర్గనైజ్ సెక్రటరీగా జిల్లా ఆర్గనైజ్ సెక్రటరీ మేడం నాగమణి గారి యొక్క ఆధ్వర్యంలో పది జిల్లాల క్రీడాకారులకు ఈరోజు ఇక్కడ మన కమ్మర్పల్లి మండలంలోని మినీ స్టేడియంలో అండర్ సెవెంటీన్ ఇయర్స్ ఏజ్ కలిగినటువంటి క్రీడాకారులకు సాఫ్ట్ బాల్ క్రీడలను పో- క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి ప్రారంభోత్సవంగా ప్రారంభోత్సవంలో గౌరవ ఎమ్మెల్యే శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారి, అదేవిధంగా ఆర్గనైజ్ సెక్రటరీ వీరందరూ కూడా పాల్గొనడం జరుగుతుంటుంది. కాబట్టి ఈ యొక్క ఈ క్రీడా మైదానాన్ని ఇక్కడ పర్యవేక్షించడానికి రావడం జరిగింది. క్రీడా మైదానంలో ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు లేకుండా అన్ని కూడా నీట్గా ఈ యొక్క క్రీడా మైదానాన్ని రూపొందించడం జరిగింది. ఇట్టి క్రీడా మైదానంలో అన్ని రకాల సౌకర్యాలు కల్పించడానికి ఈ యొక్క కమ్మర్పల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు సాయన్న గారు, అదేవిధంగా ఆ, పిడి నాగభూషణం గారు అన్ని రకాల చర్యలు కైకొని ఇక్కడ అన్ని విషయాల లోపల వీళ్ళు సహకారం సహకరిస్తున్నారు. ఇటుక ఈ యొక్క క్రీడా మైదానాన్ని కూడా ఈరోజు మన ఎస్జిఎఫ్ సెక్రటరీ గంగమోహన్ గారు కూడా పరిశీలించడం జరిగింది. సో సాఫ్ట్బాల్ సెక్రటరీ గంగమోహన్ గారు కూడా పాల్గొనడం జరిగింది. సో ఇటువంటి ఒక మహత్తరమైనటువంటి సాఫ్ట్బాల్ క్రీడా కార్యక్రమాన్ని జిల్లాలోనే మారుమూల ప్రాంతమైనటువంటి కమ్మర్పల్లి మండలంలో నిర్వహించడము ఆ, మా యొక్క మండల విద్యాశాఖ తరఫున, మా యొక్క ఉపాధ్యాయులందరి తరఫున we are very grateful to that. ఇది చాలా మేము సంతోష హర్షించదగిన విషయము. కాబట్టి జరగబో కార్యక్రమం అంతా కూడా మేము అందరం కలిసి విజయవంతం చేద్దామని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you sir.
అదేవిధంగా కమ్మర్పల్లి జిల్లా ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు సాయన ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, చెప్పండి సార్.
నా పేరు P Sayanna, ZPHS కమ్మర్పల్లి head master గారిని. జిల్లా స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పది జిల్లాల, ఉమ్మడి జిల్లాల క్రీడాకారులు దాదాపు మూడు వందల యాభై మంది మరి మా జెడ్పిహెచ్ఎస్ కమ్మర్పల్లి ఆతిథ్యంతో కమ్మర్పల్లి యువ యువకులు మరి యొక్క గ్రామం యొక్క సహకారంతో మరి ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది అందరి యొక్క సహకారంతో, డిస్టిక్ సాఫ్ట్వేర్ సెక్రటరీ గారి యొక్క సహకారంతో విజయవంతంగా ఈ మూడు రోజుల కార్యక్రమం, అంటే ట్వంటీ వన్ నుంచి ఇరవై మూడు తేదీల మధ్యలో నిర్వహించబోయేటువంటి ఆ, ఈ కార్యక్రమంలో ఇరవై ఒక రోజు ఇరవై ఒకటి తేదీన మొత్తం టీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ టీమ్స్ రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ట్వంటీ సెకండ్ రోజున మార్నింగ్ సెషన్లో ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ అనేటువంటిది ఆ, స్థానిక బాల్కొండ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు విచ్చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి డిస్టిక్ గేమ్స్ ఫెడరేషన్ అధ్యక్షుడైనటువంటి డిఓ గారు కూడా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించడం అనేది జరుగుతుంది. ఇటు కార్యక్రమాన్ని, ఇటు అవకాశాన్ని కల్పించినటువంటి డిఓ గారికి మరియు సాఫ్ట్బాల్ ఫెడరేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డైరెక్టర్, అదేవిధంగా సాఫ్ట్ బాల్ సెక్రటరీ గంగమోహన్ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, చెప్పండి సార్.
గంగమోహన్, నేను ఫిజి ఫిజికల్ డైరెక్టర్ జెడ్పిహెచ్ఎస్ తొర్లికొండ, అట్లనే నిజామాబాద్ జిల్లా సాఫ్ట్ బాల్ అసిస్టెంట్ సెక్రటరీ. మారుమూల ప్రాంతమైన కమ్మర్పల్లిలో మరి అరవై తొమ్మిదవ రాష్ట్ర school games soft ball under seventeen బాలబాలికల పోటీలు నిర్వహించడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి సంవత్సరము స్కూల్ గేమ్స్ విభాగంలో అండర్ ఫోర్టీన్లో ఆర్మూర్లో, అండర్ సెవెంటీన్ ఆర్మూర్లో, అంటే గత అరవై ఏడవ అరవై ఎనిమిదవ రెండు పోటీలను కూడా ఇక్కడే నిర్వహించడం. ఇప్పుడు అరవై తొమ్మిదవ పోటీలను కమ్మర్పల్లిలో నిర్వహిస్తున్నాం. ఈ పోటీలకు రాష్ట్ర పాత జిల్లాలైనటువంటి పది జిల్లాల నుంచి సుమారుగా మూడు వందల యాభై మంది క్రీడాకారులు ఈ పోటీలో పాల్గొంటున్నారు. ఈ పోటీల నుంచి ఎవరి ఎంపికైనటువంటి క్రీడాకారులను ఫిబ్రవరి నాలుగు నుండి తొమ్మిది వరకు ఛత్తీస్గఢ్ రాష్ట్రం బిలాస్పూర్లో జరిగే రాష్ట్ర పోటీలకు ఇక్కడ నుంచి మేము టీంని పంపించడం జరుగుతుంది. మరి ఇంత మంచి చక్కటి మైదానం, మరి మీ మిగతా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఎంఈఓ DO sir గారు, మరి ఎంఈఓ సార్ గారు, హెచ్జేఎఫ్ సెక్రటరీ, మరి హెచ్ఎం సార్ గారు, ఇక్కడ స్థానిక పాఠశాల ఫిజికల్ నాగభూషణ్ సార్ గారు ఆధ్వర్యంలో మరి చక్కగా నిర్వహిస్తున్నాం. మరి పోటీలు ఎటువంటి ఆటంకం లేకుండా విజయవంతంగా ఇవి కంప్లీట్ చేస్తామని చెప్పేసి అని తెలియజేస్తున్నాను.